ఓకే. కృష్ణమ్మ మహోగ్ర రూపం దాలుస్తోంది. Prakasam Barrage వద్ద వరద ఉధృతి కొనసాగుతోంది. ప్రస్తుతం పదకొండు పాయింట్ మూడు ఆరు లక్షల వరకు కూడా క్యూసెక్కుల వరద నీరు భారీగా చేరుతోంది. ఇంకా వరద ప్రవాహం పెరుగుతుందని అధికారులు చెబుతున్నారు. నూట ఇరవై ఒక్కేళ్లలో అతిపెద్ద వరద అంటూ అటు ఏపీ సీఎంఓ ట్వీట్ చేసింది. ఎగువ నుంచి పదకొండు లక్షల ముప్పై ఆరు వేల లక్షల క్యూసెక్కుల పైగా ఇన్ఫ్లో అయితే వస్తోంది. ఇటు అవుట్ఫ్లో కూడా కొనసాగిస్తున్నారు అధికారులు. మరోవైపు వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలను వేగవంతం చేసినట్టుగా కూడా సీఎంఓ అయితే వెల్లడించింది. ప్రస్తుతం ప్రకాశ్ బరాజ్ వద్ద వరద ఉధృతికి సంబంధించి అప్డేట్ మా ఏపీ ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి, Prakasam Barrage వద్ద ప్రస్తుతం ఎన్ని క్యూసెక్కుల వరద నీరు చేరుతోంది? అధికారులు అందించిన సమాచారం ఏంటి?
రాజేశ్వరి, అధికారులు అందించిన సమాచారం మేరకు అయితే మాత్రం ప్రకాశం బ్యారేజీ దగ్గర పదకొండు లక్షల ముప్పై ఆరు వేల క్యూసెక్కుల నీరు ప్రవహిస్తుంది. అయితే అధికారులు స్థానికంగా ఉన్న ప్రజలను ఎక్కడా కూడా ఇబ్బందికి గురి చేయకూడదని ఉదయం అనంగా ఈ రిపోర్ట్ ఇచ్చారు. ఆ తర్వాత రిపోర్ట్ ఇవ్వటానికి కూడా అధికారులు రావట్లేదు. ఎందుకంటే కేవలం కృష్ణానది పర పరివాహ ప్రాంతాలు పూర్తిగా కృష్ణానది పెరిగిపోయింది. దాదాపు పన్నెండు లక్షల క్యూసెక్లు పైబడి కృష్ణానదికి నీరు చేరే పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ ఉన్న దృశ్యాలను చూసే పరిస్థితి చూసుకుంటే మరో అడుగు అయితే మాత్రం కృష్ణా కృష్ణా బ్యారేజ్ ఏదైతే మన ప్రకాశం బ్యారేజ్ ఉందో ఈ బ్యారేజీ నిండి పైనుంచి వెళ్లే పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. అయితే నూట రెండు సంవత్సరాల తర్వాత ఈ ప్రవాహం ఈ విధంగా ఉంది. నూట రెండు సంవత్సరాలలో ఎప్పుడూ కూడా ఇటువంటి వర్షాలు రాలేదు, ఇటువంటి వరదలు కూడా ఎప్పుడు ఈ విజయవాడని తాకలేదనేసి నూట ఇరవై ఒక్క ఏళ్ళు అయిన ఇది పంతొమ్మిది వందల మూడో సంవత్సరంలో తర్వాత రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో అత్యధికంగా వర్షపాతం నమోదైంది. అయితే ప్రస్తుతం ఆ తరహా కన్నా మించిన వర్షపాతం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, కృష్ణా జిల్లా ప్రాంతాల్లో చూసాం. అయితే ఇంతటి వర్ష ప్రాంతాలను చూసిన పరిస్థితి ఎప్పుడు కూడా లేదు. అయితే ఈ ప్రజలకు సహాయ చర్యలు అందించేందుకు అన్ని రకాల ఏర్పాట్లు ప్రభుత్వం చేస్తుంది. అయితే ఇంకా సహాయ చర్యలు ముమ్మరం చేసే పనిలో కూడా ప్రభుత్వం రంగం రంగం సిద్ధం చేసింది. అయితే గత రాత్రి నుంచి చూసుకుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలెక్టరేట్కి మాత్రమే పరిమితం అయ్యాడు. ప్రతి మూడు గంటలకు ఒకసారి స్థానికంగా ఒక్కొక్క ఏరియా ఏదైతే ముంపుకు గురి అయినా ముంపుకు గురైన ప్రాంతాల్లో ఆ ఆకస్మికంగా తనిఖీలు చేసి అక్కడ ప్రాంతంలో ఉన్న ఆ సమస్యలు సమస్యలు ఏమున్నాయి, అసలుకి నిర్వాసితులకు భోజనాలు అందుతున్నాయా, లేదంటే వారి ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉందనే అంశాల మీద పరి పరిశీలిస్తున్నారు. అయితే ఇప్పటికి కూడా ఇంతటి సమస్యలో ఉన్నా కానీ అధికారులు మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, కొంతమంది అధికారుల మీద చర్యలు తీసుకోవాలని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచించినట్టు కూడా మనకి సమాచారం ఉంది. అయితే పూర్తి స్థాయిలో అధికారులు ఇటువంటి విపత్తు సమయంలో కూడా ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేయకుండా కొన్ని ఇబ్బందులు కరగా ఇబ్బందులు కూడా సృష్టించే పరిస్థితి ఏర్పడే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నారని, దాని కారణంగా కొంతమంది కొన్ని ప్రాంతాల్లో చాలా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని, అటువంటి అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలని ఇప్పటికే అధిక స్పష్టంగా ఆదేశాలు అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జారీ చేశారు. అయితే ప్రస్తుతం ఉన్న వరద పరిస్థితి చూసుకుంటే ఈ Prakasam Barrage దగ్గర ఉదయం నుంచి చూసుకుంటే పెరుగుతూనే ఉంది ప్రతి గంటకి. ప్రస్తుతం Prakasam Barrage మీద రాకపోకలుగా నిలిపివేశారు రాజేశ్వరి. అయితే మరికొంత సమయం అయితే మాత్రం పెరిగే అవకాశం ఉంది. అది ఎక్కడా కూడా వరద ఉధృత తగ్గే పరిస్థితి అయితే లేదనేసి అధికారులు స్పష్టం చేస్తున్నారు రాజేశ్వరి.
రాజేష్, అయితే ఇప్పటికే Prakasam Barrage పన్నెండు లక్షల క్యూసెక్కులు దాటితే గనక అది ప్రమాద తీవ్రత పెరిగినట్టని చెప్తున్నారు. మరి చుట్టుపక్కల కృష్ణలంక గ్రామంతో పాటుగా వివిధ మండలాలు కూడా మునిగిపోతాయని చెప్తున్నారు. అక్కడ సహాయక చర్యలకు సంబంధించి అధికారులు కూడా చర్యలు చేపడుతున్నామని చెప్తున్నారు. మరి వరదకు సంబంధించి అన్ని ప్రాంతాలకు హెచ్చరికలు జారీ చేయడం జరిగిందా? రాత్రి ఇంకా భారీ వర్షం కురవనున్న నేపథ్యంలో ఎలాంటి అప్రమత్తత ప్రకటించారు?
అంటే ఇప్పటికే లంక గ్రామాల్లో చాలా ప్రాంతాలు కూడా మునిగిపోయాయి. అయితే కొన్ని ప్రాంతాల్లో అయితే మాత్రం ఇప్పటికే దాదాపు నాలుగు అడుగులు పైబడి నీళ్లు వచ్చినాయి. రాత్రికి మరికొంత ఉధృత ఏదైతే మనం కృష్ణా నదిలో ఉన్న నీరు చూస్తున్నామో ఆ నీరు మరింత ఉధృతంగా ప్ర ప్రవహించే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే లంక ప్రాంతాల వైపు నీరు మళ్ళింది. అయితే లంక ప్రాంతాల్లో కొన్ని గ్రామాల్లో అయితే మాత్రం టెలిఫోన్ వ్యవస్థ కూడా పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. అక్కడ అక్కడ ఏం జరుగుతుందో సమాచారం కూడా అధికారులకు ఇచ్చే పరిస్థితి లేదు. అయితే ప్రస్తుతానికి మాత్రం లంక గ్రామాల్లో ప్రజలు మాత్రం అప్రమత్తం చేసి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించే పనిలో అధికారులు ఉన్నారు. అయితే ప్రధానంగా చూసుకుంటే నలభై ఎనిమిది గంటల క్రితం ఏదైతే విజయవాడ సమీపంలోని గన్నవరం ప్రాంతంలోని అంబాపురం, అదేవిధంగా పైపుల్ లైన్ జంక్షన్, అదేవిధంగా వైఎస్ఆర్ కాలనీ ఈ ప్రాంతం, సింగ్ నగర్ ఈ ప్రాంతం పూర్తిగా నలభై ఎనిమిది గంటలైంది పూర్తిగా మునిగిపోయి ఆ ప్రాంతంలో దాదాపు నాలుగు లక్షల పైబడి జనాలు ఇంకా బయటికి రావాల్సి ఉంది. ఉదయం నుంచి సహాయ చర్యలు చేస్తా ప్రభుత్వం ఎంతమందిని బయటికి తీసినా ఈ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా, ఎందుకంటే ఒక్కొక్క బోట్లో వెళ్ళి తీసుకొచ్చేటప్పటికి ఆరుగురు నుంచి పది మంది లోపలే ఆ బోట్లో రావడానికి అవకాశం కనబడుతుంది. దాదాపు అక్కడ చూసుకుంటే లక్షల మంది లోపల ఉన్నారు. అయితే వీళ్ళకి మాత్రం భోజన వసతులు, వాటర్ ప్యాకెట్లు, పసిబిడ్డలు ఉన్నారని పాల ప్యాకెట్లు సరఫరా సరఫరా చేసే విషయంలో మాత్రం ప్రభుత్వం ఎక్కడా కూడా నిర్లక్ష్యం లేకుండా పూర్తి స్థాయిలో సహాయ చర్యలు మాత్రం అందిస్తుంది రాజేశ్వరి.
రైట్
అయితే వరద ఉధృతత పెరిగే అవకాశం అయితే మటుకి ఎక్కువగా ఉన్న పరిస్థితి కనపడుతుంది. లంక గ్రామాల్లో అయితే మరి మరింత ప్రమాదకరమైన పరిస్థితుల్లోనే లంక గ్రామాల ప్రజలు కూడా అప్రమత్తమై ఇప్పటికే ఖాళీ చేయమని అధికారులు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినప్పటికి కూడా ప్రజలు ముందస్తుగా ఖాళీ చేయడానికి ఎక్కడా కూడా ఇది సమస్య పెరగడానికే కారణం ప్రజల్లో కూడా బాధ్యత రాహిత్యంగా వ్యవహరించడం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముందస్తుగా ప్రజలు పక్కకు వెళ్ళాలని అధికారులు సూచించినా కానీ ఇల్లు వదిలి బయటికి రాని పరిస్థితి ఉంది.
Right
అయితే చివరికి ఇల్లు మునిగిపోయిన తర్వాత ఎలా వెళ్ళాలి బయటికి, మమ్మల్ని కాపాడండి అనే పరిస్థితి కూడా చాలా ప్రాంతాల్లో ప్రజలు ఏడుస్తూ రోదనలు వినిపిస్తున్నాయి. అక్కడ మీడియా ప్ర మీడియా ప్రతినిధులు వెళ్తే అక్కడ వాళ్ళ సమస్యను విని కంటతడి పెట్టాల్సిన పరిస్థితి కనపడుతుంది. ఈ రోజు ఉదయం మన hmtv బృందం కూడా భవానీపురం అవుట్ ఏజెన్సీ ప్రాంతంలో వెళ్తే పూర్తిగా నీళ్ళల్లో మునిగిపోయినాక ఇంటి పైన రేకుల షెడ్లో కూర్చొని కాపాడండి బాబు అంటూ మాట్లాడిన పరిస్థితులు కూడా మనం చూసాం.
right
అయితే ఇదే తరహాలో మరికొంత వరద తీవ్రత పెరిగితే మాత్రం ఇంకా విజయవాడ పరిసర ప్రాంతాల్లో తీవ్ర నష్టం జరిగే పరిస్థితి ఉంది. Rajeshwari.
right thank you Raj.